ఒక సంస్థ పట్ల అట్లాగే ప్రయాణికుల పట్ల నిబద్ధత, కమిట్మెంట్ ఉన్నటువంటి conductor ఉన్నాడండి. ఈయన గతంలో కూడా rtc మేనేజింగ్ డైరెక్టర్ గారి ప్రశంసలు కూడా పొందాడు. ఇప్పుడు ఈ చిల్లర కొరత తీవ్రంగా ఉన్న టైంలో కూడా ఆయన ప్రతిరోజు కంపల్సరీ ఒక 3 నుంచి 4 వేల రూపాయల వరకు చిల్లర, అంటే రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయల వరకు కూడా దాదాపు 3000 వరకు చిల్లర తనతో పాటు పెట్టుకొని ఏ ప్రయాణికుడు అడిగినా కూడా చిల్లర లేదు అనకుండా, అలాగే డ్యూ రాయకుండా మరి ప్రయాణికులకి ఎంతో ఉత్తమమైనటువంటి సేవ చేస్తున్నాడు. శ్రీ ప్రతాప్ గారు ఆత్మకూరు డిపోలో conductor గా పనిచేస్తున్నారండి. వీరు ఎప్పుడూ కూడా తన సర్వీస్లో 3000 వరకు చిల్లర అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ప్రజలెవరూ కూడా చిల్లర కోసం ఇబ్బంది పడకూడదని గతంలో కూడా 2015లో మరి ఎండి గారికి చెప్పాము, ఇట్లా మంచి అంకిత భావంతో పనిచేస్తున్నాడు అని చెప్పి. అందువల్ల వారు కూడా సెప్టెంబర్ 2015లో ఒక ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది, 500 రూపాయల నగదు బహుమతి. అలాగే ఇప్పుడు ఈ టైంలో కూడా ఆయన చేస్తూ ఉండడం అనేది నిజంగా ప్రయాణికులకి నిజమైన సేవ. వారి యొక్క సేవను మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మేము అంటే బ్యాంకుల ద్వారా ప్రయత్నం చేస్తున్నామండి.
ఇలాంటి వాళ్ళు ఉంటే మీకు
అయితే కొన్ని డిపోలు అయితే 10,000 వరకు మాకు ప్రతిరోజు బ్యాంకు వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. కొన్ని చోట్ల నంద్యాలలోను తర్వాత బనగానపల్లిలో 30,000 వరకు కూడా ఇస్తున్నారు రోజు. సో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి కొంతవరకు.
90లో బనాపల్లి చేరాను. బనాపల్లిలో చేసి బనాపల్లి ఒక 3 ఏళ్ళు చేసిన తర్వాత మళ్ళీ ఆత్మకూరు 96లో వచ్చాను. 96 నుంచి ఆత్మకూరు డిపోలో ఉన్నాను. అది ఇంకా తర్వాత ప్యాసింజర్లకు నేను rtc చేరినప్పటి నుంచి నా కర్తవ్యంగా చిల్లర 6 ప్యాకెట్లుగా పెట్టుకుంటాను. ప్యాసింజర్ ఎంత నోటితే ఎమ్మటి స్పాట్లో చిల్లర ఇస్తాను. రాసినామనుకో చాలా ఇబ్బంది పడతారు, అవతల మళ్ళీ ఎవరు ఇస్తారు ఎవరు అదే. ఇంకోటి చిల్లర ఉండడం వల్ల కలెక్షన్ కూడా పెరుగుతుంది. చిల్లర ఎమ్మటి స్పాట్ ఇస్తే అవతల బస్సుకు ఛాన్స్ లేకుండా మన డిపో bus కలెక్షన్ కూడా పెరుగుతుంది, ఓఆర్ కూడా పెరుగుతుంది. ప్రజలు కూడా మమ్మల్ని ప్రధాని conductor ప్రతాప్ conductor చూసినారంటే ఈ conductor మనకి ఎవరు చిల్లర అని అవతల బస్సులు కూడా వచ్చి ఈ బస్సులో ఎక్కుతారు.
ఎప్పుడైనా చిల్లర ఇబ్బంది కలిగిందా మీకు?
నాకు ఎప్పుడు ఇబ్బంది లేదు, నాకు చిల్లర ఇబ్బంది ఉండదు. అదే
ఇప్పుడు 500 1000 రూపాయల road రద్దయింది కదా, అప్పటి నుండి మీకు ఎలా
నాకేం ఇబ్బంది లేదు సార్, నాకు ఉంది, నా దగ్గర చిల్లర ఉంది కాబట్టి ఇస్తున్నా, తీసుకుంటున్నా.
500 తీసుకుంటున్నారు?
అదే అదే
డైలీ మీరు ఎక్కడ ఉంటుంది సార్ చిల్లర? ఎంత ఉంది మీ దగ్గర?
నా దగ్గర ఇప్పుడు 3 లక్షల దాకా ఉంది సార్ చిల్లర, 3 లక్షల దాకా ఉంది.
అంటే మీరు ఎట్లా రొటేషన్ చేస్తారు దాన్ని?
రెండు ఇస్తాంటే మార్చుకుంటాడు సార్, చిల్లర ఇస్తా డిపోలో. ఆ డిపోలో జాగా ఎవరన్నా తోటి కానీ కార్మికులు కట్టినప్పుడు ఆ డబ్బులు నోటు ఇచ్చి చిల్లర తీసుకుంటా.
ఇప్పుడు ఎంత ఖర్చు వస్తుంది చిల్లర మీకు?
సార్ ఇప్పుడు కనీసం ఇప్పుడు రోజుకు 10,000 అయిపోతుంది సార్.
చిల్లర
చిల్లరే ఓన్లీ 5 నోట్లకు 100లతోనే 10,000 అయిపోతుంది. ఇప్పుడు 4 రోజులకే 40,000 అయిపోయింది.
ఇప్పుడు మీకు ప్రశంసా పత్రం ఇచ్చారు కదా, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు?
ఎండి గారు ఎప్పుడైనా rtcలో కొన్ని పరిస్థితుల్లో స్ట్రైకులు వస్తాయి, ఆ స్ట్రైకులతో నేను ఆత్మత్యాగం చేస్తాను, ప్రాణత్యాగం. నేను ప్రజలు.